హాయ్ హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ అమరావతి రోడ్లో అండి ఒక మంచి ప్రాపర్టీ అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తూ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూడొచ్చండి. ఇది ఒక రేకుల షెడ్ house అండి. లొకేషన్ వచ్చేసి PANDURANGA NAGAR అండి, ఫస్ట్ లైన్ అమరావతి రోడ్ అండి. ఇది బీవీఆర్ కన్వెన్షన్ హాల్కి ఆపోజిట్లో ఉంటుందండి. ఇది మొత్తం వచ్చేసండి మూడు వందల ఇరవై ప్లస్ నూట డెబ్బై మూడు గజాలు అయితే వస్తుందండి. ఇది రెండు డాక్యుమెంట్లుగా ఉందండి ప్రాపర్టీ అయితే కనుక. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇక్కడ వచ్చే ప్రాపర్టీ ఇక్కడ పార్టీషన్లు ఉన్నాయండి. సో ఇదంతా కూడా అండి మంచి రెంటల్ ప్రాపర్టీ అని రెంట్కి ఇచ్చుకోవచ్చు ప్రాపర్టీ అనేది. మీరు ఏరియా కూడా చూడవచ్చు, అంత రెసిడెన్షియల్ ఏరియా అండి. అమరావతి రోడ్ నుంచి జస్ట్ ఒక four hundred five hundred meters లోపలికి ఉండిద్దండి. ఇది మనకి bank auction అండి ఒక కోటి ఇరవై ఐదు లక్షలకైతే సేల్కి వచ్చిందండి. ఒక కోటి ఇరవై ఐదు లక్షలండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్ని కూడా ఏర్పాటు చేస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.